సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఎంత గొప్పదైనా సరే నీ ప్రశాంతతను దూరం చేసేది ఖచ్చితంగా వదిలిపెట్టు, అప్పుడే నువ్వు సంతోషంగా ఉండగలవు అని బాబాగారు చెప్తున్నారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని చెప్పి చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఈరోజు మనకు చెబుతున్న సందేశం ఏంటి అంటే, బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా స్వార్థాన్ని వదిలిపెట్టాలి. ఆ స్వార్థం అనేది నీలో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు నీకు ఏదీ దక్కదు. స్వార్థం ఉన్న వాళ్ళకి చూస్తే నువ్వు ఎవరినైనా చూసుకో, వాళ్ళు ఖచ్చితంగా ఎదుగుదల అనేది ఉండరు. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే నీకు ఉదాహరణకి ఒక చిన్న కథ ద్వారా చెబుతాను విను. ఒక కోటీశ్వరుడు, అతనికి అన్ని వసతులు ఉన్నాయి. కానీ ఏదో సంతోషం అనేది లేకుండా మనసు అలజడిగా, ప్రశాంతత లేదు, ఏదో కొరత, ఎందువల్ల ఇలా ఉందో అర్థం కావడం లేదు. ఇలా ఉండగా ఆ ఊరికి ఒక జ్ఞాని వస్తే ఆ జ్ఞాని దగ్గరికి వెళ్ళి, స్వామి, నాకు ఒక సమస్య ఉంది. ఆ సమస్య ఏంటి అంటే సంతోషం కావాలి, నాకు సంతోషం కావాలి స్వామి. అన్నీ ఉన్నాయి కానీ సంతోషం లేదు, కాబట్టి నాకు సంతోషం కావాలి అంటే ఏం చేయాలి చెప్పు స్వామి అని చెప్పి ఆ వ్యక్తి అడుగుతాడు. అప్పుడు ఆ జ్ఞాని ఒక చిరునవ్వుతో, నాయనా, ముందు నాకు అనే స్వార్థాన్ని వదిలిపెట్టు. నాకు అనేది అహాన్ని సూచిస్తుంది. నాకు అనే స్వార్థాన్ని వదిలిపెట్టే కావాలి అనే ఒక ఆశను వదిలిపెట్టు. ఈ కావాలి అనే ఆశని ఎప్పుడైతే నువ్వు వదిలిపెడతావో నీకు ఇక సంతోషమే కదా. కాబట్టి అహం అనేది ఉండకూడదు, స్వార్థం అనేది ఉండకూడదు, ఆశ అనేది ఉండకూడదు. ఎప్పుడైతే మనసులో ఆశ అనేది ఎక్కువ అవుతుందో సంతోషం దూరం అవుతుంది. నాకే కావాలి అనే స్వార్థం పెరుగుతుందో ఆనందం దూరం అవుతుంది. కాబట్టి ఈ అహాన్ని, ఈ ఆశని వదిలిపెట్టు, నీకు ఇక జీవితాంతం సంతోషమే అని చెప్పి దీవించి పంపిస్తారంట. అది ఆ కోటీశ్వరుడికే కాదండి, మనందరికీ కూడా. ఎందువల్లంటే మనకు బాబాగారు చెబుతున్నట్టు బాబాగారి జీవితంలో మనం చూసుకున్నట్లయితే ఎలాంటి ఆశ ఆయనకు ఉండదు. వచ్చే జనాలకి అందరికీ మంచి చేయాలి, మంచి జరగాలి, వాళ్ళు మంచిగా ఉండాలి అని నీతి బోధనలు మాత్రమే చేస్తూ ఉంటాడు. ఎటువంటి ఖర్చు లేనటువంటి ఒక నమ్మకాన్ని, ఓర్పుని అనేది బాబాగారు మనకు ప్రసాదిస్తూ ఉంటారు. అదే బాటలో మనం నడుస్తూ ఉన్న కొన్ని విషయాలు మనం దూరం చేసుకున్నప్పుడు మనకు సంతోషం అనేది ఉంటుంది. అందులో భాగంగానే ఆశ.
ఆశ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఆశని ఎప్పుడైతే వదులుకుంటామో సంతోషం ఉంటుంది. నాకే కావాలని ఆశ అనేది మనం ఉండ మెలుకున్నప్పుడు ఆశని కో తీర్చటానికి మనకు తీరనప్పుడు భగవంతుని కోరుకుంటూ ఉంటాం. నా ఆశలు తీరాలి, నా కోరికలు తీరాలని. ఆ తీరనప్పుడు బాధే కదా మిగులుతుంది. ఇదే మనకు బాబాగారు చెబుతున్నారు. ఇక మరొక విషయం ఏంటంటేనండి, మనకు సంతోషాన్ని ఇవ్వకుండా ప్రశాంతతను దూరం చేసేది అది ఎంత గొప్ప వస్తువైనా సరే ఆ దాన్ని వదిలిపెట్టినప్పుడే మనం ఆనందంగా ఉండగలం. కొన్నిసార్లు కొన్ని వదిలిపెట్టినప్పుడే మనకు ఆనందం దొరుకుతుంది. ఆ చిక్కుల నుంచి బయటపడ బయటపడతాము అన్నప్పుడు వాటిని వదిలిపెడితేనే మనకు సంతోషం ఉంటుంది. అలా కాకుండా అది వదలలేను ఇది వదలలేనంటే మనం సమస్యల్లోనే ఇరుక్కుంటాం. కాబట్టి మనకు ప్రశాంతతని ఇవ్వనిది ఏదైనా సరే మనకు వద్దు అనే ఒక లక్ష్యాన్ని పెట్టుకోవాలి. బిడ్డా, ఇక్కడ ఏది కూడా శాశ్వతం కాదు. నువ్వు అనుకున్నట్టు ఈ భూమి మీద అందరూ జరగాల్సింది జరిపించుకొని చెయ్యాల్సింది చేసి వెళ్ళిపోవాల్సిన వాళ్ళే. కాబట్టి ఏదీ శాశ్వతం కాదు. కాబట్టి శాశ్వతం లేని దాని గురించి నువ్వు ఎందుకు ఇంత ఆరాటపడుతున్నావు? మొదటగా నువ్వు చేయవలసిన పని ఏమిటో తెలుసా? నీ మనసుని ప్రశాంతంగా ఉంచటానికి, నీ మనసును ఉద్ధరించుకోవటానికి నువ్వు ఏం చేయాలి అనేదే నీ లక్ష్యంగా పెట్టుకో. అది ఏ విషయమైనా సరే నీ మనసు ఏదైతే సంతోషపడుతుందో దాన్ని నువ్వు చక్కగా లక్ష్యంగా పెట్టుకొని చేసుకున్నావంటే, ముందు నువ్వు సంతోషంగా ఉన్నావంటే నువ్వు మరింత ఉత్సాహంగా ఏదైనా చేయగలవు. అప్పుడు నీ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. నీ కుటుంబం కోసం కష్టపడితే వాళ్ళు సంతోషంగా ఉంటారు అని నువ్వు ఆశపడ్డప్పుడు తప్పకుండా వాళ్ళ కోసం నువ్వు కష్టపడటంలో తప్పే లేదు. కాబట్టి ఎప్పుడైనా సరే నీ మనసుని ఉద్ధరించుకోవటానికే ముందు లక్ష్యంగా పెట్టుకొని దానికి పాటుపడు, దానికి ఏం చేయాలో చెయ్యి. తర్వాత నువ్వు మిగతా విషయాలు చూసుకోవాలి. ఆశలు తీరలేదు, కోరికలు నెరవేరలేదు, నేను అనుకున్నది ఏది జరగటం లేదు అనే ఒక మాట పట్టుకొని నీ లక్ష్యాన్ని నువ్వు దూరం చేసుకుంటున్నావు. అంటే నీ మనసు ప్రశాంతతను దూరం చేసుకుంటున్నావు. ఎన్ని సంపాదించినా, నీకు ఎన్ని వచ్చినా నీ మనసు ఆనందంగా ఉండకపోతే ఇక నీకు జీవిత లక్ష్యం ఏంటి? నువ్వు బ్రతికేది ఎందుకు అని నీకు అర్థమవుతుందా? కాబట్టి ఈ నా మాటలు నువ్వు అలక్ష్యం చేయకు. చిన్న విషయాల బిడ్డ ఇవి, కానీ వీటిని నువ్వు అనుసరించినప్పుడే నీ మనసుకు బాధ అనేది కలుగుతుంది. నువ్వు దేనికి బాధపడుతున్నావో నీకే అర్థం కావటం లేదు. బాబా నాకు అది కావాలి, సాయి నాకు ఇది కావాలి అంటున్నావే, కానీ నువ్వు ఏం చేస్తున్నావు? నీ మనసుకు నచ్చినట్టుగా ఉండాలి అని మొదట ప్రయత్నించు. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకోవటానికి ప్రయత్నించు. ఆ కోరిక తీరితేనే నా ప్రశాంతత దొరుకుతుంది అని కొన్ని అనవసరమైన లక్ష్యాలను నువ్వు దూరం చేసుకోవాలి.
నీకు చిన్న చిన్న విషయాలలో నీకు దొరికినంతలో నువ్వు సంతోషపడటానికి అలవాటు చేసుకున్నప్పుడు తప్పకుండా నీ జీవితం ఆనందమయంగా ఉంటుందమ్మా. ఈ నా మాటలు నువ్వు అలక్ష్యం చేయకుండా నువ్వు అనుసరించావు అంటే ఇక రాబోయే కాలమంతా నీకు సంతోషమే, దిగులనే మాటే ఉండదు. దీనికి మించి నీకు అండగా నీ మాటలన్నీ వినటానికి, నీ కష్టాన్నన్నీ పంచుకోవటానికి ఎవ్వరూ లేరు అని మాత్రం ఎప్పుడూ అనుకోకు. ఈ బాబా ఎప్పుడూ ఉన్నాడు. రేపే కదా గురువారం, రాబిడ్డా నా దేవాలయానికి వచ్చి దర్శించుకో, నీ బాధలన్నీ నాకు చెప్పుకో, అన్నీ నేను ఓపికగా వింటాను. నీ మనసు తేలిక పడుతుంది. ముందు నీ మనసు తేలికగా ప్రశాంతంగా ఉంటే సంతోషం దానంతట అదే వస్తుందమ్మా. అర్థమైంది కదా? రేపు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను తల్లి, వస్తావని. నీ బాబా నీతో ఎప్పుడూ ఉంటాను, ఆనందంగా ఉండు. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.